Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఇటీవలే సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన గుంటూరు కారం మూవీలో నటించే ఛాన్స్ కొట్టేసింది meenakshi chaudhary. ఇచ్చట వాహనాలు నిలపరాదు సినిమాతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది heroine meenakshi chaudhary. ఆ తర్వాత టాలీవుడ్ మాస్ మహారాజా రవితేజ సరసన కిలాడీలో నటించింది. హిట్ సాధించలేకపోయింది. యంగ్ హీరో అడివిశేష్ హిట్ 2 మూవీతో లైమ్ లైట్లోకి వచ్చింది. కానీ అనుకున్నంత అవకాశాలు దక్కించుకోలేకపోయింది. సోషల్ మీడియాలో మాత్రం తన ఫ్యాన్స్తో మాత్రం డైలీ టచ్లో ఉంటుంది. ఎప్పటికెప్పుడు కొత్త ఫొటోస్ను షేర్ చేసుకుంటుంది. ఇటీవలే సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన గుంటూరు కారం మూవీలో నటించే ఛాన్స్ కొట్టేసింది. దీంతో ఒక్కసారిగా అందరి దృష్టి తన వైపు మళ్లించుకుంది. కానీ ఆమె ఫస్ట్ లుక్ లేట్గా విడుదల చేయడంతో అసలు ఆమె సినిమాలో ఉందో లేదో అన్నంత అనుమానం వ్యక్తం చేశారు. కానీ సినిమా రిలీజ్కు కొన్ని రోజుల ముందే మేకర్స్ ఆమె లుక్ని విడుదల చేశారు. లంగా ఓణి వేసుకొని మహేష్పై చేతులు వేసి ఉన్న పిక్కుని షేర్ చేశారు. ఆ పోస్టర్లో మీనాక్షి మసాజ్ చేస్తూ ఉండటంతో ఆమె ఫస్ట్ లుక్లో పోస్టర్పై ఫుల్ ట్రోల్స్ వచ్చాయి. అయితే మూవీలో మహేష్ మరదలుగా నటించిన మీనాక్షి పాత్రను సినిమాలో చూసి ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. సినిమా మొత్తం ఆమె టీ, కాఫీతో పాటు ఆమ్లెట్లు ఇలా అన్నీ అందించే పాత్రలే చేసింది. మీనాక్షిది పని మనిషి పాత్రలా ఉందని ఫ్యాన్స్ త్రివిక్రమ్పై మండిపడుతున్నారు. మహేష్కు వైన్ వేసి ఇవ్వడానికే ఆమె పరిమితమైందని కామెంట్లు చేస్తున్నారు. మొత్తం మూవీలో ఆమెకి సరైన ఒక్క డైలాగ్ లేదని అంటున్నారు. తన సినిమాల్లో రెండో హీరోయిన్కు పెద్దగా స్కోప్ ఇవ్వని త్రివిక్రమ్ మరోసారి అదే రిపీట్ చేశారని చెబుతున్నారు. దీంతో సోషల్ మీడియాలో మీమ్స్ అస్సలు ఆగట్లేదు. ఒకరు చూసిన ఈ టాపిక్ పైన మీమ్స్ కనిపిస్తున్నాయి. అందం, టాలెంట్ ఉన్న మీనాక్షి చౌదరికి అలాంటి పాత్ర ఇవ్వడం త్రివిక్రమ్కి తగదని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఆ రోల్ శ్రీలీల చేయాల్సిందంట. కానీ పూజా హెగ్డే తప్పుకున్నాక మెయిన్ హీరోయిన్గా శ్రీలీల ప్రమోషన్ కొట్టేసింది. దీంతో మీనాక్షిని సెకండ్ హీరోయిన్గా తీసుకున్నారు. ఒకవేళ పూజా హెగ్డే లెఫ్ట్ అవ్వకపోతే శ్రీలీల ఆ పని మనిషి క్యారెక్టర్ చేసేదా అని కూడా ప్రశ్నిస్తున్నారు. అప్పుడు త్రివిక్రమ్ ఆ రోల్ని మార్చేసేవారని అంటున్నారు. ఇప్పుడు మీనాక్షి రోల్పై ఎవరైనా స్పందిస్తారేమో చూడాలి. ఏదైతేనే డివైడ్ టాక్తో నడుస్తున్న గుంటూరు కారం ఈ పండగ తర్వాత అయినా మంచి కలెక్షన్తో బ్లాక్ బస్టర్గా నడుస్తుందేమో చూడాలి. ఇలాంటి న్యూస్ చాలా చెప్తూ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ మన potticitralu యూట్యూబ్ ఛానల్లో. Please subscribe the channel, like చేయండి, షేర్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ కావాలి ఫ్రెండ్స్. Thank you friends.